రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం మరియు జనసేన పార్టీలు చేతులు కలపడం జరిగిందని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అన్నారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడులో జరిగిన ఉమ్మడి బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. ప్రజల సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, అలాగే వైసీపీ విముక్తాంధ్రప్రదేశ్ కోసం మేము ఏకమయ్యామని ఆయన అన్నారు.
పోరాడవలసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలున్నారు, దొంగల పైన పోరాడుతున్నాం. రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం రెండు పార్టీలు కలిసిన తర్వాత జరుగుతున్న మొదటి ఎన్నికల ప్రచార సభ ఇది. ఈ సభ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క దశ దిశ మార్చబోతుంది. అహంకారంతో రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన పాలకుల్ని తరిమి తరిమి కొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఈ తాడేపల్లి గూడెం సభ చూస్తే తాడేపల్లి ప్యాలెస్ కంపించిపోతుంది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ సభ స్పందన శుభ సూచకం. త్వరలో రాష్ట్రానికి మళ్ళీ నవోదయం అది జరుగుతుంది. వచ్చే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకం. అందుకే రెండు పార్టీలు కలిసి బరిలో దిగాయి. మేము చేతులు కలిపింది మా కోసం కాదు, మా పార్టీల అధికారం కోసం కాదు, నా కోసము పవన్ కళ్యాణ్ గారికి అధికారం కోసం కాదని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మేము చేతులు కలిపింది రాష్ట్రం కోసం, 5 కోట్ల భవిష్యత్తు కోసం. ఇక్కడుండే యువత, విద్యార్థులు, పుట్టిన బిడ్డల కోసం, పుట్టబోయే బిడ్డల కోసం, వారి భవిష్యత్తు కోసం మేము కలిసామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.